మళ్ళీ
పిల్లగాలి అల్లరి ఒళ్ళంతా గిల్లి నల్లమ్మ పూరిమేనా, కలేర చేసి మెరుపై తరిమేనా.
అయ్యి ఏయ్
చాలు, ఇంక రాదు నాకు.
వావ్, మీరు వీడియోలో నాకైతే కిరాక్ అనిపిస్తారు, ఫుల్ నచ్చిర్రు.
వెనకపోతే
జర తాగు లైవే పెడతా,
విసిరేస్తుంది.
నా కొడక నీకు ఉందరా, నీకు ఎగిరి మేడు గుద్దు గుద్దేస్తా.
లైవ్ వద్దు కానీ వీడియో.
సరే కానీ వదిలే, వద్దు ఇంకా
అరే ఎప్పుడు చూసినా నెగిటివే నారా, పాజిటివ్ లేకుండా వీడియో
తిరుగు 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 అటు తిరుగు అటు తిరుగు ఆడు
లైవ్ పెడతా జర అయితే.
లైట్ ఫ్లాష్ అయింది.
ఎవరైనా
అడిగి అడిగి గబన్ అడుగు, గబన్ అడుగు, అడుగు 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 గబన
మీరు ఇంత అందంగా ఎలా పుట్టారు?
ఏం సినిమా గురించి?
అడుగు. వారు సినిమా, వారు కూలీ.
వారు. ఓకే.
ఫస్ట్ ఒక ఫోటో పోజ్ చేయాలి,
పర్లేదు కానీ నువ్వు అడిగేసి కానీ. ఛ ఛ
అప్పుడే పడదు అది. 3 నిమిషాలు 1 నిమిషం అయితే.
ఓకేనా?
మీ స్మైల్ ఒక అద్భుతం.
అమ్మో, ఓకేనా? So right,
mention ఏమని మెన్షన్ చేసి చెప్పు, టైటిల్ చెప్పు.
ఛ నా కొడక.
హలో.
ఒరే ఒరే మొత్తం పోతున్నారు, ఒరే కంటెంట్ అంతా పోతున్నారు, వేస్ట్ అయిపోతుంది, కంటెంట్ వేస్ట్, టైం వేస్ట్ అయిపోతుందా.
హలో పిల్లగాలి.
కొడుకా ఏందన్నయ్యా?
అందుకనే జనాలు అందరూ వచ్చేస్తారు. అందుకని చెప్పింది గబాన్ గడిరని. వాడని లేట్ చేస్తాడు, జనాలు అందరూ వచ్చి చూస్తుంటారు.
ఓ పెయింటింగ్ స్టార్.
అది కాదు బాధ. గబాన్ కానీ గబాన్ కానీ
స్టార్ట్ లో ఉందా?
కానీ కానీ
అక్కడ స్టార్టింగ్ లో ఉందా?
ఇది స్టార్ట్ ఉంది కానీ
ఓకే
కానీ అడుగు.
అన్నయ్య, కూలీ ఇంకా వార్ 2 సినిమాలు ఒకే రోజులో రిలీజ్ అయినాయి కాబట్టి సినిమా ఎట్లా అనిపిస్తుంది?
చూసా చూసా, అవును అవును అవును
చూసిరా?
చూసా. ఫస్ట్ కూలీ సినిమా చూసా నేను. కూలీ సినిమా గురించి చెప్తా జ్ఞానడా బాబా. కూలీ సినిమాలో రజనీకాంత్ చేసాడు యాక్టింగ్, బాబా ఎరగ చేసాడా. ఏం చేశాడు తాత? తాత నిజంగా రజనీకాంత్ తాత, తాతయ్య తాత వచ్చాడే, తాత వచ్చాడే, తాత వచ్చాడే, ఏ తాత వచ్చాడే, అదర కొట్టేసాడు.
తాత వస్తాడే, అదరగొట్టి చూసాడే.
అబ్బాబా ఏం చేసాడు.
రజనీకాంత్ ని మీరు తాత అని ఎట్లా అంటారు? ఆయన ఆల్ ఇండియా స్టార్ కదా.
చెత్త చెత్త అదే అదే ఆయన్ని ముద్దుగా తాతయ్య అంట. గాంధీనే కాదు, ఆయన కూడా తాతయ్య అనచంద్రు. అవును,
కాంట్రవర్సీలు వద్దు, ఫస్ట్ వీడియో మంచిగా చేసి.
రజనీకాంత్ని తాతయ్య అంట నేను ముద్దుగా ముద్దుగా.
ఓకే అండి, చెప్పండి ఒక మంచి డైలాగ్ అన్న పాట అన్న వాడండి.
ఏ నేను మాడతలా తీసుకురా.
పిల్లగాలి అల్లరి బాగుంది సార్. మీరు వద్దంట మా ఆడియన్స్, మా సబ్స్క్రైబర్స్.
ఎవరు నేనా?
దొబ్బే దొబ్బే పో, దొబ్బే వెళ్ళిపో, ఎలు ఎలు వెళ్ళిపో వెళ్ళిపో అంతే, ఎలేక వెళ్ళిపో వెళ్ళిపో అంతే.
ఈమెనే బాగుంది అంట. ఎవడికి
నేనే మాడతా అంతే, ఉంటే ఉండే దొబ్బే. నేను ఎవడు రమ్మంది ఎడక అసలు.
మాట్లాడతావా మాడతావా?
సరే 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 ఓకే రిలాక్స్.
వార్ సినిమా, కూలీ సినిమా చూసినావు కాబట్టి ఎట్లా అనిపిస్తుంది ఆ రెండు సినిమాలు ఒక రోజులోనే వచ్చినాయి?
సరే, వారు సినిమా కూలీ సినిమా చూశాను. ఫస్ట్ కూలీ సినిమా గురించి మాడతా. రజనీకాంత్ తాత ఇందులో చేశాడు. ఆ యాక్టింగ్లు, ఆ డ్యాన్సులు, ఆ డైలాగులు, ఆ ఫైట్లు, పడుకొని మరీ డ్యాన్స్ చేస్తున్నాడు. ఇట్ట ఇట్ట పడుకొని వేస్తున్నాడు. ఇంకా ఆ సినిమా ఉందా నిజంగా.
తాత ఏంది అసలు చండాలంగా.
ఏను డ్యాన్స్ చేయాలా?
తాత
డ్యాన్స్ చేయాలి కదా, చేస్తాను. సరే డ్యాన్స్ చేస్తా, డ్యాన్స్ చేస్తా తేజ.
స్టెప్ వేయాలంటే మీరు రజనీకాంత్ లాగా
సరే చెయ్యి.
మీరు సాంగ్ పాడండి మరి.
మోనికా మోనికా మోనికా
కానీ
నువ్వు డ్యాన్స్ చేసినట్లు లేదు, ట్రై
చాలు చాలు.
నా ఇష్టం, నా ఇష్టం.
చేసినట్టుంది.
ఆహా, నాకు ఇంతే వస్తుంది అంతే.
సరే సరే. అల్లు అర్జున్, సారీ, ఎన్టీఆర్ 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 హృతిక్ రోషన్ ఇద్దరు వేసారు కదా.
ఇగో ఇక్కడ మొత్తం కామెంట్ చేస్తుండ్రు, పులిహోర కలుపుతున్నావు అని.
అది కూడా వేస్తా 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 వేస్తా.
వాటిలో
రావట్లేదు అయ్యట ఇటు అన్నాడా? ఏం అర్థం కావట్లేదా?
కాలర్ది
ఇంతే కదా.
అంతే, కాలర్ ఇట్లా ఎగర.
ఇది కాలర్ లేదు దేనికి, ఇది కదా టోపీ ఉంది ఇది ఇది ఇది.
ఆ, ఓకే.
ఓకే రైట్, అటు ఓకే. చూశాను బాయా.
ఫ్లోర్ స్టెప్ ఒకటి వేయాలంట, కామెంట్
ఏంది
వెయిట్ వెయిట్ వెయిట్.
వచ్చింది. ఫ్లోర్ స్టెప్ అంట.
ఫ్లోర్ స్టెప్పా?
Floor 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 step అంట.
okay, నాకు అది రావా, అది కదా వచ్చింది చేస్తా చూడ.
సరే సరే, సినిమా గురించి చెప్పు.
చూడండి, అంటే ఏమని అర్థం?
ఫ్లోర్ స్టెప్ అంటే కింద బండల మీద పడి దొరలాలి,
ఈ స్టెప్ ఇదొచ్చు
ఓ అదే పడుకో.
కింద మీద పడి
కదా, ఇదొచ్చు కదా, ఇదే
ఏది ఏది?
ఒక స్టెప్ అంట చూడు.
మూన్ వాక్ చేయి.
ఓ అదే
ఆ, ఆ, చాలు టాలెంట్.
ఇదే ఇదే చూసా చూడండి, నేనే హీరో, నేనే హీరోని. దేనికా
సినిమా గురించి చెప్పబ్బా.
హీరో
సిగ్గు లజ్జ, సిగ్గు లేకుండా లజ్జ లేకుండా చూస్తారు అందరూ. నన్ను చూసి నువ్వు నవ్వుకుంటున్నారు, అయినా కూడా సిగ్గు లజ్జ లేకుండా చేస్తాను అంటే ఏమర్థం? నేను కూడా ఈ యాక్టర్ లెక్క.
ఈడు వీడియో పెట్టినావు కాబట్టి నీకు 1,00,000 కోట్లే అని అంటున్నారు నాకు.
అవును కరెక్టే, మరి అంతే కదా. అవునరా అంతే.
1,00,000 కోట్ల అమ్మాయిలకు పులిహోరని.
ఎవరిని చూసి
నన్ను చూసి
హీరో.
నేనే కదా హీరో నేనా?
మీరు ఎప్పుడు ఆంటీలు కావాలంటారు, ఇప్పుడు అమ్మాయి పక్కన ఉన్నారేంటి?
మా అన్నయ్య
మా చెల్లెలే, మా చెల్లెలే, మా చెల్లెలే.
అన్నయ్యనా? No, sorry.
ఇంకోటి చెప్తానా, ఏదో మా చెల్లెలకి నేను సంబంధం చూస్తానా.
రాఖీ
అతను ఏం పని చేయాలంటే మిలిటరీలో ఉండాలి, అతను ఆర్మీలో ఉండాలి, ఆర్మీలో ఉండాలి అతను.
కట్టించుకో, అప్పుడు నమ్ముతాం. రాఖీ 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 అన్న
మా చెల్లెల్ని పెళ్లి చేసుకోవాలంటే ఆర్మీలో ఉండాలా, 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఏ ఉండాలి. మరి ఆర్మీలో గన్న బేచారు, బేచారట గన్నం, బాంబులు వేయాల, బాంబులు బాంబులు.
ఉన్నాయి మనకు ఆల్రెడీ కాశ్మీర్ లో, ఛత్తీస్గఢ్ లో ఉన్నారు.
ఎవరు సెట్ చేసుకున్నావా నువ్వే? సెకండ్ అయితే సెకండ్ సెకండ్ నిజం, సెకండ్ సూపర్, నిజంగా నిజం సూపర్, నిజంగా సూపర్.
వాళ్ళ నాయన కాశ్మీర్లో ఉన్నాడట, లేపాడు.
నిజంగా ఈ రోజుల్లో నాలాంటి అన్నలందరికీ ఒక బాధ తప్పింది. ఎందుకంటే వాళ్ళు కూడా సెట్ చేసుకున్నారు. హై స్కూల్ అమ్మాయిలు, కాలేజ్ అమ్మాయిలు, ఉద్యోగం చేసే అమ్మాయిలు.
ఏ సెట్ చేసుకోలేదు, సెట్ చేశారుగా ఇంట్లో వాళ్ళే.
సార్ సెట్ చేసారా? నువ్వు కాకపోయినా బయట అమ్మాయిలు వాళ్ళంతా వాళ్ళు చేసుకున్నారు అంతే. అవును,
ఏం చేసుకున్నాడు?
అంటే ఒక జర్నలిస్ట్, ఒక ఆర్మీ కాంబినేషన్ ఎట్లా ఉంటది, అద్దరిపోద్ది కదా.
అట అట
ఏమే జర్నలిస్టు, ఆయన ఒక ఆర్మీ, ఇద్దరు ప్యార్ అండ్ ప్రేమ, లవ్, ఇష్కు, ప్యార్ పెళ్లి చేసుకో.
ఛత్తీస్గఢ్లో ఉంటాడు, ఛత్తీస్గఢ్లో. సరే సరే, ఇంకోటి ఏముందండి నేను చెప్పేది ఇలా, ఇదో ఇలాంటి అమ్మాయిలు అందరూ చెప్పేది ఒకటే, అమ్మాయిలందరూ సెట్ చేసుకోండి అబ్బాయిల్ని.
ఈయన కాదబ్బా స్వామి, ఏడు అన్న అంతే. ఈయన చేసుకో.
అమ్మాయిలు ఏ ఉండరా అరవగా చెప్పేది నా. ఏ ఆపా నీ గోలా, ఏ ఆపా, ఏదో ఆపా నీ గోలా.
ఇలా డైలాగ్ ఏం నువ్వు కామెడీలో
కూలీ మూవీ ఎంత కలెక్షన్ తెచ్చింది?
సరే సరే, ఏ చెప్పేది నా ఫస్ట్ అమ్మాయి గురించి చెప్తా ఉండా, అమ్మాయి గురించి చెప్తా ఉంటారు ఫస్ట్.
400 వస్తాయి.
సరే చెప్పు.
సరే సరే, okay okay, relax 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 man, relax.
కూలి పనికి వెళ్ళి 400.
మచ్చ మచ్చ ఆగరా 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 మచ్చ మచ్చ, నేను చెప్తా ఉండా. అమ్మాయిలందరూ అబ్బాయిల్ని సెట్ చేసుకోండి. ఆ అబ్బాయిని కూడా పరిస్థితి బాగుండాలి. కారు బంగాళానో బండో ఎవరైనా పరిస్థితి బాగుండి సెట్ చేసుకోండి. నాలాంటోడిని, పేదోడిని, కూలోడిని, కూలి సినిమా చూసినోడిని, కూలోడిని కానీ పెట్టి సెట్ చేసుకుంటే మాత్రం మీ బతుకులు నాశనం అయిపోతాయి అంతే.
అంటే ఇప్పుడు నిన్నే చూసుకోమనే ఇది
నాలా వద్దన్నా, నాలాంటి వాడు ఏం చేయాలి?
ఏం చేయాలి?
వస్తున్నా, ఆడికే వస్తున్నా. నాలాంటి పేదోడు, నాలాంటి తిన్నాడి దిక్కులేనోడు అబ్బాయిలందరూ ఆంటీల్ని ట్రై చేయండి. అవును అవును, తెలియదు నిజంగా ఆంటీలు బెస్ట్. ఆంటీలు అయితే మనకు బట్టలు ఉతికిస్తారు.
పింకీ ఆంటీనా? పింకీ ఆంటీనా?
అమ్మాయిని పక్కన పెట్టుకొని ఆంటీ అంటున్నావు.
ఏ ఆమె పేరు ఎత్తపోయి తెలియదు, కొడుతుందేమి. ఆ పేరు అది కొడుతుందేమో నీకు తెలియదేమి. కాబట్టి అబ్బాయిలందరూ ఆంటీల్ని ట్రై చేయండి. ఆ అబ్బాయిలు కూడా ఎవరైనా పరిస్థితి బాగుంటే పేదోడైతే ఆంటీకే ట్రై చేయండి.
అంకుల్లో చెప్పిరుగా కొడతారు అంకుల్.
ఎవరు వాళ్ళకి మనం చెప్పం కదా, చెప్పం కదా, తెలియకుండా చేయండి.
ఒకవేళ తెలిసిందంటే ఒకరు కాపురంలో నింపేసుడు తప్ప ఇంకేం పని లేదా?
అదే కదా, అదే రా.
టాపిక్ చేంజ్ చేయి,
దొరకనని చెప్పి ఏదో దొరకనని చెప్పి దొర, దొరికితే దొంగ, దొరికితే
టాపిక్ చేంజ్ చేయి, టాపిక్ చేంజ్ చేయి,
చెప్పండి, వాడు చేసేది
దొంగ, దొరకపోతే దొర
టాపిక్
కరెక్టా తప్ప?
కదా.
చేంజ్ చేయి, టాపిక్ చేంజ్ చేయి.
సరే, ఓకే ఓకే ఓకే.
టాపిక్ చేంజ్, నిజంగా టాపిక్ బాగాలేదు
సరే మర్చిపోయినా ఈ సినిమా, ఆ కూలీ సినిమా నాకైతే బాగుంది.
మరి
సర్లే సరే, ఆ కూలీ సినిమా చూసా, చాలా బాగుంది.
మరి. మ్యాడ్ మరి బ్యాడ్.
ఆ పాటలు కానీ, డ్యాన్సులు కానీ, డైలాగులు కానీ, ఆ యాక్టింగ్ కానీ, బాబా ఏమో సినిమా.
ఎన్టీఆర్ వారెట్లుంది?
ఇంకా ఎన్టీఆర్ వస్తాను, ఆడ కూడా వస్తాను. వారు సినిమా అది కూడా హృతిక్ రోషన్ ఒక పక్క, ఎన్టీఆర్ ఒక పక్క, ఇద్దరు ఇంకా డ్యాన్సులు అయితే ఎరగదీశారు. కానీ నాకు కొద్దిగా బాధ వేసింది ఎక్కడంటే, హృతిక్ రోషన్కి ఏమో 3 పాటలు ఉన్నాయి, మన ఎన్టీఆర్ అన్నకి ఒక్క పాటే.
ఎక్కడ
ఆ ఒక్క పాటలు కూడా ఇద్దరు ఉన్నారు. బాధ వేసింది కాస్త. ఎన్టీఆర్ అన్నకి హీరోయిన్ పెట్ల బాధ వేసింది నాకు.
ఎన్టీఆర్ అన్నకు హీరోని ఎందుకు పెట్టలేరు?
అదే నాకు అర్థం కాదు, అదే కదా.
హీరోయిన్
ఇంకా అదే ఏమైనా అడిగామంటే కొడతారు, కొట్టి మరి దోయేస్తారు, నీకు చెప్పాల్సిన అవసరం లేదురా అంటారు. అవన్నీ చాలా బాధ వేస్తుంది. సర్లేండి, ఏదో పేదోడిని ఆ సినిమా చూసే బాగుందని చెప్తాను అందరికీ. మీరు కూడా చూడండి, లేదా మానేయండి అంతే. మీ బతుకులు మీ ఇష్టం, చూసుకోపోండి. ఎట్టయినా
హీరోయిన్ ఉంటే మంచిదంటారా, లేకుంటే మంచిగా ఉందంటారా?
ఉండాలి ఉండాలా. హీరోయిన్ లేకపోతే కాస్త సినిమా సప్పిడిగా ఉంటుంది, చూడలేం, సప్పగా ఉంటుంది సినిమా.
మేడం, ఎన్టీఆర్ పక్కన హీరోయిన్
ఇంతకీ కియారా అద్వానీ సీన్ ఉందా లేదా?
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
లేనందుకు మీరు బాధపడుతున్నారా?
అసలు ముందు నేను సినిమానే చూడలేదు, దానికి బాధపడుతున్నాను.
చూడలేదా? అట్లయితే ఈయనకి చెప్పయ్యా,
No comment.
ఎన్టీఆర్ పక్కన హీరోయిన్ లేని దానికి నేను చాలా బాధపడుతున్నా, ఏడుస్తున్నా కూడా, ఏడుస్తున్నా.
ఎవరుంటే బాగుంటది? Aishwarya Rai, Namitha and Sridevi and
bro, Kiara Advani scene ఉందా?
శ్రీలీల, శ్రీలీల, సన్నీ లియోను ఉన్ను చేతుడు
ఒకవేళ అవకాశం ఉంటే ఒకవేళ మీకు
సన్నీ లియోన్ అంటే వెనక వాడే కొడతారు fans.
ఏ
Bro, Kiara Advani scene ఉందా? అది నడిచేది ఉందా?
ఉంది.
కట్ చేయలేదు, కట్ చేసారన్నారు.
కీరద్వం అనేది నడిచి సైకిల్ తొక్కేది లేదు లేదు.
Teja
ఎన్టీఆర్ గారు పక్కన మీకు హీరోయిన్ గా అవకాశం వస్తే మీరు వెళ్తారా?
టైలర్లో ఉంది, దాంట్లో లేదు. ఎవరికి?
మీకే హీరోయిన్ గా.
హీరోయిన్? హీరోయిన్ ఇదే హీరోయిన్ అంటే నేను ఇప్పుడు మీసం తీసేసి ఆడవేషం వేయలేనా? ఆడవేషాలు వేస్తారు నా చేత.
అంటే చాలా మంది
ఆడవేషాలా?
ఏ ఏడ పెట్టావు నువ్వు ఫస్ట్ కెమెరా?
ఎన్టీఆర్ గారు పక్కన యాక్టింగ్ చేస్తే లైక్ చేస్తారు కదా.
ఏ కెమెరా
ఓ హైట్ తక్కువనే. ఓ రే బా చేసా, నేను కూడా ఇస్తేనా? మనం కూడా హైటే అంత మాత్రం నేను కూడా హైట్ ఇది హైట్. నేను ఇదా ఇది హైట్, నేను ఇది 6 8 నేను కూడా హైట్ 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 ఉండు 6 8 6 8 హైట్ హైట్.
అమ్మ తల్లి అమ్మ
అమ్మో అమ్మ ఎక్కడి నుంచి తేవాలి హైట్? కూలి పని చేసి కూలి పని చేసి మోసి మోసి చిన్నప్పటి నుంచి పేదరికంలో పుట్టే అమ్మ హైట్ అంతా పోయింది.
అబద్ధాలు రివ్యూలు చెప్పి కష్టం కోట్లు కోట్లు గడిస్తున్నావట.
నేనా?
అమ్మా ఏందమ్మా ఎవడమ్మా అంది?
రివ్యూలు చెప్పి కోట్లు కోట్లు గడిస్తున్నా.
మనక్క నమస్తే. బాబా నమస్తే బాబా నమస్తే.
ఎవడంది?
కాబట్టి ఏంటంటే
కోట్లు కోట్లు ఉంటే మనోడు ఈ కోట్ వేసుకొని తిరగడు.
నేను కూడా సినిమా హీరో అవుదామని ఫిక్స్ అయిపోయాను.
ఏ కోట వేస్తాడు?
చూడండి చూడండి, నాకున్న బాధలు సినిమా హీరోకి నాకు సేమ్ అయ్యే బాధలు.
మోడీ కోటి
మీరు చూడండి, ఏ సినిమాలో అయినా హీరో పేదోడే. ఏ సినిమాలో అంటే ఎక్కువ శాతం పేదరికంలోనే పోతాడు. ఆ స్టోరీలు కూలి పనులు చేస్తాడనమాట హీరో. నేను కూడా అంతే.
మరి హీరోలు
హీరోలు హైట్ ఉండరు ఎక్కువ. ఇదో నేను కూడా హైట్ లేదు చూడు.
కామెంట్
హీరోలు గ్లామర్ ఉండరు. ఇదో నేను కూడా గ్లామర్ లేను.
కామెంట్ వచ్చింది హీరోలు.
హీరోలు పేదరికంలో ఉంటారు, నాలాగే సేమ్.
వీడు ఒక ఆంటీ నాకు
హీరోకి తిన్నాడు కూడా దిక్కుండదు, నాలాగే సేమ్.
సాత్విక్ అంట, సాత్విక్ అంట. వీడు ఒక ఆంటీ నా కొడుకు.
అంటే వాడు అమ్మాయి నా కొడుకేమో, అందుకు అట్లా పెట్టిండు ఆంటీ నా కొడుకు అని.
అవును మరి
చూసావా, అదన్నమాట లెక్క.
ఇక కాజా అని అస్సలం అలైకుం.
అన్న మాట ఏ ఇటు
ఓకే రైట్.
కాదు, ఆంటీ నా కొడుకు అని పెట్టిండు కదా, వాడు అమ్మాయి నా కొడుకు అయి ఉంటాడు, అందుకే మా తమ్ముడు అన్నాడు.
మా అక్కలే మా అక్కలే మా అక్కలే మా అక్కలే మా అక్కలే నువ్వు రా మచ్చట్రా, నువ్వు రా, నువ్వు రా, ఇది రా, నిన్ను చేస్తా, నిన్ను స్టార్ని చేస్తారా చెప్తా.
వామ్మో కడప కడప పాము వచ్చింది
ఇది ఇంటిపోటీ చెప్తానా,
అమ్మో ఏం సార్
అంటే వాడు చదువుకోవద్దా
ఈడిని చేస్తా, ఈడిని సినిమా హీరో చేస్తా పెద్దయ్యాక చేస్తారు మచ్చని నిజంగా.
బ్లాక్
చేతు చేతే ఎతరా చేతరా చేతు.
కలర్ అంతా మారిపోయింది.
ఎందుకు అంటే కలర్ సేమ్ టు కదా.
కాబట్టి ఇప్పుడే చెప్తానా, సినిమా హీరోని నేనే. ఎందుకంటే సినిమా హీరో లాగా పేదరికం కష్టాలు ఉన్నాయి కాబట్టి నేనే హీరోని.
మరి? వాని
కావాలని చూడండి, హీరోలకి
రూహన్ ఉన్నాడా? రూహన్ అనే అబ్బాయి ఎవరైనా చూస్తున్నారా చూడండి.
లైవ్ కాదు, అది లైవ్ కాదు, నార్మల్. అది లైవ్ కాదు, నార్మల్ వీడియో.
లైవ్ కదా, షట్.
లైవ్ పెట్టమనుకున్నావా? అబ్బా లైవ్ పెడదాం అనుకున్నా, కానీ జనాలు అందరూ ఉంటారు కదా, ఎవరు తాగొచ్చి కొట్టేస్తారు అనుకున్నా,
లైవ్ పెట్టుంటే అయిపోయింది.
నువ్వు అతిరా
స్టాండ్ ఇచ్చేస్తారు.
లైవ్ పెట్టుకో.
స్వామి, నువ్వు అతి చేస్తున్నావు అంట సాత్విక్.
ఎవరు నేను యాడ్ చేశాను అయితే దగ్గు దగ్గు చూడ సేమ్ ఇంతే పేదరికంలో ఉంటాడు. క్యాన్సర్ నాకు క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ నాకు. మంచి మంచి కమన్ మంచి ఎట్రా చేస్తావు, మంచి ఎట్రా ఏ రా రవి కమన్ చెప్తా రా, చేకండి చేకండి రా, చేకండి రా, చేకండి
ఏ లైవ్ పెట్టు అది ఫస్ట్. అన్నయ్య లైవ్ పెట్టని అది.
ఏదో చేతితో చేతితో ఇదిగో నా ఫ్రెండ్ రవి, ఇదిగో నా ఫ్రెండ్, మేమిద్దరం షేర్ చేసుకుంటామని, మేమిద్దరం షేరింగ్ చేసుకుంటాం.
ఏం షేర్ చేసి? అవును, షేర్ చేస్తా.
యాక్టింగ్ ఇదో నా ఫ్రెండ్ రవి, నిజంగా మేమిద్దరం అన్ని షేర్ చేసుకుంటాం.
యాక్టింగ్
లైవ్ పెట్టనా?
ఏ దానికోసం చెప్పరా, అక్కడ మ్యాటర్ ఏంటో చెప్పు, దానికోసం సెకండ్ ఇస్తాను రా.
ఈ మధ్య లక్కీ సెకండ్ ఈ మధ్య లక్కీ అండ్ పక్కన చేస్తున్నాడు. నేను చేసి ఇంతకుముందు ఇప్పుడు నా ప్లేస్లో నా ఫ్రెండ్ చేస్తున్నాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఏ కట్ చేసి లైవ్ పెట్టరా?
చూడండి, నా ఫ్రెండ్ కూడా నా రూట్ ఫాలో అవుతున్నాడు కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఎందుకు చేయట్లేదని కామెంట్స్.
చేతు ఆ చేస్తా కొద్ది పేదరికం ఉన్నా, కాస్త పేదరికం పేదరికం.
ఏ లైవ్ పెట్టనా? ఓయ్,
ఆడా.
లైవ్ పెట్టనా? లైవ్ పెట్టనా?
నేనే పెడతా, నీకు ఎదురాదు. వద్దు, వస్తున్నా వస్తున్నా.
పెట్టుతా.